ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మనం నిత్య జీవితంలోని మనకి కొన్ని కొన్ని శుభాలు కలగాలి, కొన్ని కొన్ని దైవపరమైనటువంటి అనుగ్రహం కలగాలి అన్నప్పుడు ప్రతిరోజుని ఏదో ఒక దైవ నామస్మరణం చేసుకుంటూ ఉండాలి. శివుణ్ణి పూజించేవాళ్ళు ఓం నమ శివాయ అనుకోవచ్చు, విష్ణువుని పూజించిన వాళ్ళు ఓం నమో నారాయణ అనుకోవచ్చు, అదేవిధంగా అమ్మవారిని పూజించేటప్పుడు ఓం శ్రీమాత్రే నమః అనుకోవచ్చు. ఏదో ఒక పూజ తర్వాత లేదా పూజకు ముందు చక్కగా ఆచమనం అది చేసుకుని కూర్చుని నామస్మరణం చేసుకుంటూ ఉండాలి. ఈ నామస్మరణం వల్ల ఏం జరుగుతుందయ్యా అంటే మనలోని ఒక బాడీలో ఉన్నటువంటి ప్రకంపనాలు రకరకాలైనటువంటి ప్రభావాల్ని చూపించి అవి ఒక శక్తిగా ఉత్పన్నమవుతూ ఉంటాయన్నమాట. మంత్రాలకు అలాంటి శక్తులు ఉంటాయి. అంత పవర్ఫుల్ అయినటువంటి శక్తి సంపన్నమైనటువంటి అంశాలు ఆ మంత్రాలలో మన ఋషులు అన్నీ కూడా ఇంక్లూడ్ చేశారు. కాబట్టి అటువంటి మంత్రాన్ని చాంటింగ్ చేయాలి. ఏదో పూజ చేసేస్తున్నాము అయిపోయింది అలా ఇలా ఎంత ఆడంబరంగా ఏం చేసినప్పటికీ కూడా దేవతలు స్తుతి ప్రియులు అంటారు. అందువల్ల స్తుతి చెయ్యాలి. స్తుతి అంటే ఏంటి? వారి యొక్క నామోచ్చరణలే, వారి యొక్క ప్రభావాలే చేయడం వల్ల, వారిని ఒక స్తుతించడం వల్లనే మనకి శుభాలు కలుగుతూ ఉంటాయి అన్నమాట. అటువంటి విశేషం ఉంటుంది. కాబట్టి వీలైనప్పుడల్లా దైవ పూజ చేసేటప్పుడు లేదా ప్రశాంతం కూర్చున్నప్పుడు ఏదో ఒక మంత్రాన్ని చాంటింగ్ చేసుకోవాలి కొంతసేపు. ఆ రోజంతా కూడా ప్రశాంతత ఉంటుంది. ఆ రోజంతా కలిసి వచ్చేలాగా మీకు అనుకూలం ఇస్తుంది అన్నమాట. అదండి మంచిదండి. ఓం.